ముఖ్యమంత్రి గారి ఆ, సూచన ఏంటంటే ఎవ్రీ ఇయర్ క్లాసెస్ స్టార్ట్ కాకముందా రిక్రూట్మెంట్ కూడా అయిపోవాలనేది. సో ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ అంటే మనకి ఫస్ట్ టైం కాబట్టి చాలా ఆ, ఈ స్పోర్ట్స్ కోటా అని, హారిజాంటల్ రిజర్వేషన్ ఇలా రకరకాల కొంత టైం తీసుకున్నాము. ఈ సంవత్సరం నవంబర్లో చేసేస్తాం కాబట్టి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపు రిక్రూట్మెంట్స్ కంప్లీట్ చేయాలనేది మాకు ఆదేశాలు. We will try to complete.
ఇది కాకుండా అదనంగా ఏమైనా వస్తాయా సార్ అప్పటికి పోస్టులు?
దీని మీద రీసెంట్గా మొన్న శుక్రవారం శనివారం కోర్టు నుంచి ఆర్డర్స్ ఏదో వచ్చినాయని తెలిసింది. ఇది ఆ, రెండు మూడు పోస్టులు సెలెక్ట్ అయితే వాళ్ళకి హైయెస్ట్ పోస్ట్ ఏదైతే ఉందో అది వాళ్ళని ఏదో ప్రభుత్వ అభ్యర్థులు
అందరికీ నమస్కారం. ఇప్పుడు జనరల్లీ మనకి గతంతో పోలిస్తే నోటిఫికేషన్కి ఈ నోటిఫికేషన్కి మేజర్ డిఫరెన్స్ ఏంటంటే is one is to one selection. గతంలో ఏంటంటే వెయిటింగ్ లిస్ట్ పెట్టేవాళ్ళు. ఒకళ్ళు ఎవరైనా ఏమైనా ఇష్యూ వచ్చినా చాలా ప్రొలాంగ్డ్ ఓ త్రీ ఫోర్ ఇయర్స్ కూడా వెయిటింగ్ లిస్ట్ పరంగా మన లిస్ట్ ఫైనలైజ్ అయ్యే ఇబ్బందులు ఉండేవన్నమాట. సో దీంట్లో ఏంటంటే క్యాండిడేట్స్ యొక్క ప్రిఫరెన్సెస్ ఆర్డర్స్ ముందే తీసుకోవడం జరిగింది. నోటిఫికేషన్లో క్లియర్ క్లాజ్ కూడా ఉంది దానికి. సో దాని పరంగా మనకి హైకోర్టు నుంచి ఆర్డర్ ఏమొచ్చిందో దాని మీద ప్రభుత్వ పరంగా లీగల్ ఒపీనియన్ తీసుకుని we'll go for an appeal or we'll take the legal procedures అనమాట. బట్ యాజ్ ఆఫ్ now మనకు వాళ్ళు ఇచ్చిన ప్రిఫరెన్స్ ఆర్డర్స్ ప్రకారమే సెలక్షన్స్ అది కంప్లీట్ చేసుకుని ఈరోజు ఫైనల్ లిస్ట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. Thank you.
ఈసారి డీఎస్సీ ఇవ్వటం కంటే ముందు గతంలో పడిన కోర్టు కేసులు అన్నీ కూడా స్టడీ చేసి ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడైతే మనకి డిలే అవ్వచ్చు ప్రాసెస్, ఎక్కడైతే కన్ఫ్యూజన్ ఉందో ముందు దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఫుల్ క్లారిటీతో నోటిఫికేషన్లో ఏమేమి ఉంటాయి, ఏ అంశాలు ఎలిజిబిలిటీ ఉంటాయి, ఏది పెట్టాలి, ఏది పెట్టకూడదు, ఇవన్నీ కూడా ఇవ్వటం వల్ల కోర్ట్స్కి వెళ్ళినా కూడా మనం క్లియర్గా ఇదిగో ఇది ఇలా చెప్పాము, ఇలా చెప్పామని చెప్పడం వల్ల కోర్ట్స్లో కూడా అవేవి నిలబడకుండా ఉన్నాయి. మనం ప్రాసెస్లో కూడా ఎక్కడ డిలే కాకుండా చేయగలిగాం. సో కమిషనర్ గారి టీం ఏదైతే ముందుగా బాగా కసరత్తు చేసి లీగల్ ఇష్యూస్ ఎక్కడెక్కడ ఉంటాయి, ఎక్కడెక్కడ మనం సవరించి ముందుగానే క్లారిటీ ఇవ్వచ్చు అని అనుకున్నాం. అవన్నీ కూడా ఇవ్వటం వల్ల ఈ ప్రాసెస్ అంతా కూడా స్మూత్గా జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. నైన్టీన్త్ ఇక్కడేనండి, వెనక మనకు పీ ఫోర్ గ్రౌండ్స్లో సెక్రటేరియట్ వెనకే ఆ, మధ్యాహ్నం ఉంటుంది. సమయం ఇంకా కరెక్ట్గా మనకి డిసైడ్ చేస్తాము. బట్ ఇక్కడే రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా ఇక్కడికే వచ్చి ఆ రోజు ఒక పండుగ వాతావరణంలో అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకొని ఆ, ముఖ్యమంత్రి గారితో ఇంటరాక్షన్ అయిన తర్వాత they will go back.
Appointments ఆ రోజు ఇస్తారు సార్ వాళ్ళందరికీ?
ఇది సెలక్షన్ లిస్ట్ ఫైనల్ అయిపోయింది. ఆ రోజు ఫిజికల్గా ఇస్తాం.
Place of work అనేది.
No place of
place of work వేరండి. ప్లేస్ ఆఫ్ వర్క్ ఈరోజు ఓన్లీ అపాయింట్ అయినట్టు వస్తుంది. ప్లేస్ ఆఫ్ వర్క్ నేను చెప్పాను కదా, సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్లోనే కౌన్సిలింగ్ చేసేస్తాం. వన్ is to one రేషియోలో కౌన్సిలింగ్ చేసి వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు.
మేనేజ్మెంట్ కూడా అప్పుడే చెప్తారండి వాళ్ళకి ఏ మేనేజ్మెంట్ సెలెక్ట్ అయింది.
ఇప్పుడు almost selection is as per management.
ఆహా.
ప్రిఫరెన్సెస్లోనే మేనేజ్మెంట్ తీసేసుకోవాలి.
క్యాండిడేట్స్ అందరికీ కూడా మనకి జాబ్ పోస్ట్ పరంగా కూడా, దాంతోపాటు మేనేజ్మెంట్ పరంగా కూడా ప్రిఫరెన్సెస్ ముందే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మొత్తం ప్రక్రియ కూడా మనం చూసుకుంటే ఏప్రిల్ మనము ఇరవయో తారీఖున మనం నోటిఫికేషన్ ఇచ్చాము. Today September fifteenth. So roughly within less than one fifty days we could complete the recruitment for almost fifteen thousand nine forty one. So మిగిలిన ఫోర్ not six candidates కూడా లిస్ట్లో కూడా ఈరోజు పబ్లిష్ చేసిన దాంట్లో ఎవ ఎటువంటి పారదర్శకంగా క్లియర్ కట్గా అండర్స్టాండింగ్ కోసం ప్రతి క్యాండిడేట్ ఎందుకు సెలెక్ట్ అయ్యాడు, ఏ కేటగిరీ ద్వారా సెలెక్ట్ అయ్యాడు, మెరిట్ లిస్ట్లో ఎక్కడున్నాడు అని కూడా క్లియర్గా లిస్ట్లో ఇవ్వడం జరిగింది. సో దీని తర్వాత కూడా వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా డిఓ ఆఫీసెస్లో హెల్ప్ డెస్క్ పెట్టడం జరుగుతుంది. So they'll clarify there also. Okay, thank you.
Sir, special D S C రెండు వేల పోస్టులు ఉన్నాయి కదా, ఎవరు నోటిఫికేషన్ రావచ్చు?
ఉంటుందండి. ఇప్పుడు దీని తర్వాత ఇప్పుడు మనకి సుప్రీంకోర్టు ఆ, సూచనల మేరకు ఆ, మొన్న ఒక కేసు వచ్చింది ఈ స్పెషల్ రిక్రూట్మెంట్ దాని మీద. అది ప్లస్ ఇది రెండు కూడా ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత దాని మీద కూర్చుంటాం. ఖచ్చితంగా చేస్తాం. డెఫినెట్లీ వీళ్ళు ఇది అయిపోగానే ఆ, దానికోసం చేయటం అంటే వాళ్ళు స్కేల్ ఇవ్వాలా లేదా ఏంటనేది ఒక కమిటీ ఫామ్ చేశారు సుప్రీంకోర్టు. దాని ప్రకారం అప్లికా అంటే లిస్ట్ అంతా వచ్చినాయి. ఇప్పుడు ఈ నైన్టీన్త్ అయిపోగానే దాని మీద దృష్టి పెడతాం.
సార్, ఇప్పుడు కొన్ని చోట్ల డిఈఓ పూల్ క్లస్టర్ పూల్లో ఉన్నారు కదా, టీచర్లు మిగులుగా ఉన్నారని ఇప్పుడు.